ఒకసారి ఊహించండి, అంత్యక్రియల ఏర్పాట్లు జరుగుతున్నాయి. చుట్టూ బంధువులు ఏడుస్తున్నారు. అకస్మాత్తుగా చనిపోయిన వ్యక్తి కదిలాడు, కళ్ళు తెరిచాడు, కూర్చున్నాడు. అంతే. ఇది సినిమా సీన్ కాదు, నిజ జీవితంలో కూడా ఇలా జరుగుతుంది. అప్పుడు మనసులో వచ్చే మొదటి ప్రశ్న, ఇది దేవుని అద్భుతమా లేక సైన్స్ వెనక ఉన్న రహస్యమా? ఇలాంటి సంఘటనలు చాలాసార్లు మతపరమైన మూఢనమ్మకాలతో ముడిపెడతారు. మరణం సమయం రాలేదు కాబట్టి తిరిగి బ్రతికాడు అని చాలామంది నమ్ముతారు. కానీ మెడికల్ సైన్స్ మాత్రం దీనికి వేరే కథ చెబుతుంది. ఇది మనం అనుకునేంత మాయాజాలం కాదు, ఇది ఒక బయోలాజికల్ ఫెనామినన్. సాధారణంగా ఒక వ్యక్తి చనిపోయాడా లేదా అని డాక్టర్లు గుండె కొట్టుకోకపోవడం, శ్వాస తీసుకోకపోవడం ద్వారా నిర్ధారిస్తారు. కానీ కొన్ని అరుదైన సందర్భాలలో మాత్రం శ్వాస చాలా నిదానంగా ఉండడం లేదా గుండె వేగం అతి తక్కువ కొట్టుకోవడం వల్ల అది గుర్తించలేకపోవచ్చు. శాస్త్రవేత్త స్టీఫెన్ హ్యూజెస్ ప్రకారం ఎవరైనా వ్యక్తులు చనిపోయారనే ప్రక్రియను సరిగ్గా పరీక్షలు చేయకుండా వైద్యులు నిర్ధారించడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరగవచ్చు అని అంటున్నాడు. ఊహించండి, గుండె మానిటర్లో లైన్ స్ట్రైట్ అయిపోయింది. అందరూ అనుకుంటారు అతను చనిపోయాడని. కానీ కొన్ని నిమిషాల తర్వాత గుండె కొట్టుకోవడం ప్రారంభిస్తుంది. శరీరంలో రక్త ప్రసరణ తిరిగి ప్రారంభమవుతుంది, కదలిక వస్తుంది. ఈ స్థితిని మెడికల్ సైన్స్లో టెంపరరీ సస్పెండెడ్ యానిమేషన్ లేదా లాజరస్ ఫెనోమినన్ అంటారు. మతపరమైన విశ్వాసాలు దీన్ని దేవుడు చేసిన అద్భుతం అంటాయి. కానీ సైన్స్ చెబుతుంది ఇది రేర్ మెడికల్ ఫెనోమినన్. అయితే ఒకసారి నిజమైన బయోలాజికల్ మరణం జరిగాక, అంటే మెదడు, గుండె, అన్ని అవయవాలు శాశ్వతంగా పనిచేయడం ఆగిపోయాక దాన్ని రివర్స్ చేయడం అసాధ్యం. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనకు ఆశ్చర్యం కలిగించిన వాటి వెనుక సైన్స్ ఉన్నదనే విషయం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు.